నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో ration mafia రెచ్చిపోయి చూస్తానే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్, నెల్లూరు జిల్లా కేంద్రంగా ration mafia అదే విధంగా రెచ్చిపోతూ ఉన్నారు. రీసైక్లింగ్ చేసి పక్క రాష్ట్రాలకు పట్టిస్తున్నారు. ఏం జరుగుతుంది అసలు ration మాఫియాలో? ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ration mafia ఎలా రెచ్చిపోయారు, ఎలా పక్కదారికి పట్టించారో మనం చూసాం. మరి ముఖ్యంగా ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే నెల్లూరు జిల్లా కేంద్రంగా కూడా అదే విధంగా జరుగుతుంది. అసలు ఎలా చూడాలి?
ఇక్కడ వాస్తవంగా ఇప్పటికీ తెలీదు ఏ పార్టీ వాళ్ళు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది కూడా. వివరాల్లోకి వెళ్తే గతంలో పవన్ కళ్యాణ్ గారు అది అంటారు కదా, పిచ్చి నీదైనా మ్యాచ్ నాది అన్నట్లు. ఆ ప్రభుత్వంలో అయినా సరే ఈ ప్రభుత్వంలో అయినా సరే తప్పులు ఎవరు చేసినా తప్పు తప్పే. ఇప్పుడు తప్పును బయటికి వెలికి తీసినాము, అదో ఈ ప్రభుత్వం నాది కాబట్టి అది తప్పు, లేకుంటే ఇదని కాదు. తప్పులు చేసినా కాడ పోస్ట్ మార్టం చేసి మరి దాన్ని బయటికి తీసేయాలంతే. కాబట్టి ఆ శరీరం కానీ లేదా ఆ యొక్క ఏరియా కానీ ఆ యొక్క రాష్ట్రం కానీ ఆ దేశం కానీ బాగుపడతాయి. తప్పుని ఆ కుళ్ళిని అక్కడే పెట్టకూడదు. ఇప్పుడు మనకు మీరు చెప్పినట్టు తాజాగా అందినటువంటి సమాచారం ఏంటంటే, ఎక్కడ చూడని విధంగా అసలు అది బిజినెస్ కాదండి వాస్తవంగా. అది జరుగుతుంది ఏంది, నెల్లూరు జిల్లా కేంద్రంగా గుడిపల్లిపాడు అసలు మెయిన్ స్థావరంగా చేసుకొని ఏం చేస్తున్నారు, ఒక్కొక్క నెలకి అండి, ఒక్క నెలకి ఏకంగా 2000 టన్నులు బియ్యము ఎట్టబోతుందో తెలియదు మాయం చేసేసి పక్క రాష్ట్రాలకి. ఇప్పుడు నెల్లూరు జిల్లా బార్డర్లో ఇక్కడ చెన్నై, నెల్లూరు కావచ్చు, అదేవిధంగా కడప జిల్లాను ఆనుకొని చెన్నై ఇస్తా బార్డర్ దగ్గర ఆ చెన్నైకి పంపిస్తారు. ఆ చెన్నైలో ఎక్కడైతే అవసరాల రీత్యా వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తే అక్కడ అమ్ముతారు. అది దాటి మళ్ళీ ఇతర దేశాలకు అమ్మే విధంగా అక్కడ బార్డర్కు తరలిస్తున్నారు. అది ఏ ఏ దేశాలు పోతున్నది ఇంకా బయటికి తీయట్లేదు. ఇప్పుడు తాజాగా మనకు అందిన సమాచారం ఏంది, ఎవరైతే నెల్లూరు జిల్లాలో ఉన్నారో, ఇది మెయిన్ ముఖ్యంగా పక్క జిల్లాలు కూడా కాదు, కడప లేకుండా ఇటు సైడ్ ఒంగోలు, ప్రకాశం ఇవన్నీ కూడా కాదండి, ఓన్లీ నెల్లూరు జిల్లాలోనే ఏకంగా 2000 టన్నుల బియ్యం మిగులుతుంది. ఎందుకు? ప్రతి ఒక్కరికి తెల్ల ration కార్డు అవసరము. ఎందుకు అవసరం అంటే ఎవరికైనా హార్ట్ ఆపరేషన్ టైంలోనో ఆరోగ్యశ్రీ అంటారు, లేకుంటే ప్రభుత్వం ఇచ్చే పథకాలు కావచ్చు, ఎన్టీఆర్ భరోసా అని కావచ్చు, ఇలా వాళ్ళకి ఏదైనా హార్ట్ ఆపరేషన్లు, కిడ్నీ ఆపరేషన్లు, ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు 5 లక్షలు 10 లక్షలు గవర్నమెంట్ నుంచి ఆసరా దక్కుతుంది. ఆసరా దక్కాలంటే వీడు ఖచ్చితంగా పేదోడు అయి ఉండాలి. ఆ పేదోడు అని చెప్పడానికి నిర్ధారించే సర్టిఫికేట్ ఏది, వాడి దగ్గర తెల్ల ration కార్డు ఉంటే. ఎందుకంటే ప్రతి నెల అదో పప్పు, ఉప్పు, చక్కెర ఇవన్నీ బియ్యము గవర్నమెంట్ నుంచి కొద్ది మేర ఏమన్నా 10 రూపాయలకు 15 రూపాయలకు మహా అంటే మొత్తం కలిపి కూడా ఖర్చు అంతే, లేదా 20 రూపాయలు అవుతుంది, ఇంబెడ్ అవి ఉంటుంది. ఆ పేదవాడు బతికేదానికి ప్రభుత్వం సృష్టించినటువంటి ఇటువంటి పథకాలు ఉంటాయి. ఇదంతా తెల్ల ration కార్డుకి అటాచ్ చేయడం ఎప్పటి నుంచో జరుగుతున్న డిమాండ్ ఏంటంటే, ఈ తెల్ల ration కార్డుకి లేకుండా ఈ ration బియ్యం తీసుకునే దానికి అటాచ్ చేయొద్దు సార్ అని ప్రతి చోట అడుగుతున్నారండి. ప్రతి రాష్ట్రంలో కూడా చాలా చోట్ల అడుగుతున్నారు. దీనిపైన కూడా ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరించాలి. వాళ్ళకి ఖచ్చితంగా 10 లక్షల మేర డబ్బులు అవసరం అవుతుంది, నేను ఇందాక చెప్పిన ఆరోగ్యం రీత్యా. కానీ వీళ్ళకి ఈ ration బియ్యం అవసరం లే. సహజంగా ఈ కాలంలో చాలామంది ఏదైతే గవర్నమెంట్ సరఫరా చేస్తుందో ration బియ్యం ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు అవి తినట్లేదు. ఎందుకంటే అది కొద్దిమేర లావు ఉంటుంది. గతంలో ఆయన అన్నాడు ఇది కొడాలని, మేము సన్న బియ్యం సరఫరా చేస్తాం, సన్న బియ్యం సరఫరా చేస్తామని చెప్పి వాళ్ళు ఎన్నికల్లో ముఖ్యంగా గెలిచడానికి కూడా పేదవాళ్ళందరూ సన్న బియ్యం సరఫరా చేస్తారంట అని చెప్పి వేశారు. తర్వాత దాన్ని కూడా మనం ఏ విధంగా ఆయన్ని ప్రజలందరూ ఏమన్నారో చూసాం. సన్న బియ్యం సన్ ఆ సి ఏదో అన్నట్లు గుర్తు మనకు. కాబట్టి పేదోడి జీవితంతో ఆడుకున్నాడు. ఒకే ఒక మాటలో చెప్పాలంటే కొడాలి నాని. కొడాలి నాని ఒక మంత్రివర్గంలో ఉండి లేదంటే ఒక మంత్రిగా ఉండి ఊరికే అనే మాట కాదు కదా, జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తేనే ఆ మాట అనగలిగి ఉంటాడు. సన్న బియ్యం సరఫరా చేస్తామని అదే ఆషామాషి విషయమా? సరే, అదే సన్న బియ్యం సరఫరా చేయాలంటే అది చిన్న వ్యవహారం కాదండి. ఇప్పుడు గవర్నమెంట్ 1 రూపాయికో 2 రూపాయలకో ఇస్తుంది బియ్యం. సరే, 1 రూపాయికి ఇస్తుంది. 1 కేజీ బియ్యాన్ని 1 రూపాయికి ఇచ్చినప్పుడు సహజంగా ప్రభుత్వం ఎక్కడి నుంచి కొంటుందంటే వెస్ట్ బెంగాలు, ఇక్కడ మన రాష్ట్రానికి ఆనుకున్నటువంటి ఒరిస్సా నుంచి కొంటుంది, నార్థన్ స్టేట్స్ నుంచి కూడా కొంటుంది. ఇది మన రాష్ట్రం ఎంత డబ్బులు పెట్టి కొంటుందని అంటే ఏకంగా 34 రూపాయలు ఒక్కొక్క కేజీ పెట్టి కొంటుంది కేవలం మన రాష్ట్రం కూడా అండి. అప్పుడు 34 రూపాయలు పెట్టి ప్రజలకు 1 రూపాయికి ఇచ్చినప్పుడు ప్రభుత్వానికి లాసే కదా వాస్తవంగా. దాన్ని ఏమంటారంటే సబ్సిడీలేకి గవర్నమెంట్ పైన ఏది ఒక్కొక్క నెలకి ఏకంగా 1900 కోట్ల పైన, అంటే ఓవరాల్గా ఒక సంవత్సరంలోకి 18,000 కోట్ల నుంచి 24,000 కోట్ల పై చిలుకు ఏదైతే గవర్నమెంట్ పైన భారం పడుతుంది. రాష్ట్ర బడ్జెట్ ఉండేదంతా దాంట్లో మొత్తం ఈ సబ్సిడీ లెక్కన ఈ ration బియ్యానికి ఇట్లా తగలేసేస్తే ఈ మాత్రం అయిపోతుంది. కాబట్టి ఎవరైతే మనకు శాంపుల్ ఎగ్జాంపుల్ ఇది 2000 టన్నులు ప్రతి నెల మిగిలిపోతుందంటే చాలామంది వాడట్లే. ఏది 2 నెలలకు 3 నెలలకు నామకే వస్తే పోయి ఫింగర్ పెట్టేసి ఆ బియ్యాన్ని అయితే తీసుకున్నారు. కానీ వాళ్ళకి ఆ దొడ్డు బియ్యం తినే అవసరం ఏ లేదు, మాకు వద్దు అని చెప్తున్నారు. దానికి బదులుగా వాళ్ళు ఏమడుగుతున్నారు, ప్రభుత్వాన్ని కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆశిస్తుంది సూచిస్తుంది ఏమంటున్నారు, సార్ మాకు ఇదో బియ్యం ఇచ్చే బియ్యం మేము వాడుకోవట్లే, అంటే ప్రభుత్వ పథకాన్ని మేము వాడుకోలేకున్నాం, తృప్తిగా వాడుకోలేకున్నాం, దీనిపైన మీరు ఇమ్మీడియట్గా ఏదన్నా తీసుకొని ఏం చేస్తారంటే మాకు మీరు 10 కేజీలు బియ్యం ఇస్తున్నారు, ఆ 10 కేజీలు మేము తీసుకోమనుకోండి, దానికి బదులుగా మీరు బయట 34 రూపాయలు పెట్టి కొంటున్నారు కదా, 34 రూపాయలు మాకు క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసేయండి సార్ అంటే 10 కేజీలకి 340 రూపాయలు, 20 కేజీలకి 780 రూపాయలు అలా మాకు క్యాష్ ట్రాన్సాక్షన్స్ కన్నా మా అకౌంట్ కన్నా వేస్తే మాకు నచ్చిన బియ్యం కొనుక్కుంటాము, లేదంటే దాని బదులు ఏదన్నా ఇంట్లోకి చిల్లర సామాను పాడు ఏదన్నా కొనుక్కుంటాము, దయచేసి ఈ దిశగా ఆలోచన చేయండి సార్ అని చెప్పి ఎప్పటి నుంచో ఈ డిమాండ్ ఉంది వాస్తవంగా. కానీ ఆ డిమాండ్ ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోవాలి, ఈ ప్రభుత్వం అయినా పట్టించుకుంటుందని నేనైతే అనుకుంటున్నాను, ఆశపడుతున్నాను కూడా. లైవ్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆ 2000 కేజీలు బియ్యం మిగిలిపోతుందండి ప్రతి నెల. దీన్ని ఏం చేస్తున్నారు, మిల్లులకు పంపిస్తారు. ఆ మిల్లులకు పంపించి ఈ లావుగా ఉండే బియ్యాన్ని కాస్త రైస్ మిల్లులో సన్నగా చేసేసి దాన్ని విలువ కాస్త పెంచేసి ఏం చేస్తారు, 70 రూపాయలు 80 రూపాయలు ఇతర దేశాల్లో డిమాండ్ ఉండదు దానికి. ఏమైనా మన చెన్నైలో కానీ అలా అమ్మితే 40 రూపాయలు అమ్ముకుంటున్నారు వీళ్ళు. ఇప్పుడు ration డీలర్లు ఉన్నారండి, ration డీలర్ల కానించి ఒక ఇన్ని మనం వేల కేజీలు చెప్పాం, ఒక శాంపుల్ సైజ్ కోసం ఒక 10 కేజీలు అనుకుందాం. 10 కేజీలు కొనుక్కుంటారు అనుకుందాం. ఆ 10 కేజీలకి వీళ్ళు ఏం చేస్తున్నారు, 100 రూపాయలు ఇస్తున్నారు ration డీలర్కి. ration డీలర్ది ఏం పోతుంది అక్కడ, కేవలం 10 రూపాయలే కదా ration డీలర్ది పోయేది. కానీ 100 రూపాయలు మేర వీళ్ళు ఇస్తున్నారు కదా ration డీలర్కి. సో వాళ్ళే కన్నా 1000 కేజీలుగా నమ్మితే 1000 పదుల 10,000 రూపాయలు మిగిలినట్టే. కాబట్టి వీళ్ళకేమో 10,000 మిగిలిపోతుంది 1000 కేజీలు కన్నా అమ్మితే ఎవరికి, ఈ యొక్క ration డీలర్లకి. దాన్ని వాళ్ళు కాస్త 40,000 పైన అమ్ముకుంటున్నారు వాళ్ళు. 1000 రూపాయలు 1000 కేజీల బియ్యాన్ని 40,000 పైకి వాళ్ళు మిగులుతుంది. ఇంకా ఇంకా పెద్ద మాఫియా దిగుతుంది. 740 రూపాయలు కొని బయట 70 రూపాయలకి, కొన్ని చోట్ల అయితే ఇంతకుముందు మనం విన్నట్లు సౌత్ ఆఫ్రికా కేంద్రంగా మనం చూస్తే 120 రూపాయల పైన అమ్ముతున్నారంటే, సో ఈ పెద్ద బిజినెస్, పెద్ద డిమాండ్ ఉండేది, దీనిపైన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలా. సరే మాకు ration బియ్యం వద్దు అని చెప్పేవాళ్ళు కూడా ప్రభుత్వం సూచనప్రాయంగా ఏదన్నా చేయగలిగితే బాగుండని నేను అనుకుంటున్నాను. గతంలో ఈ పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఎంత దారుణాలు చేశారో మనం చూసాం. ఆయన 2 ఎకరాల్లో ఒక పెద్ద ఇది స్టోరేజ్ కట్టేసి, ఆ స్టోరేజ్ కట్టేసి ఇది ప్రభుత్వం నుంచి ration బియ్యం తీసుకొస్తారు కదా, ఆ స్టోరేజ్కి ప్రభుత్వం రెంట్ పే చేస్తుంది. ఎవరైనా మీరైనా ప్రైవేట్ వ్యక్తి కాబట్టి ఆ ప్రైవేటు వ్యక్తే ప్రభుత్వంలో ఉన్న అతను ఎవరు, పేర్ని నాని. ఆ కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు, ఆ సన్న బియ్యం ఇవన్నీ సరఫరా చేస్తాననేటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నటువంటి కొడాలి నాని, ఆయన స్నేహితుడే. ఈయనకు రెంట్ పే చేసా, ఆ ration బియ్యం ఎత్తుకొచ్చి ఈయన ఇంట్లో పెట్టా. ఈయన ఇల్లు అంటే ఏదైతే ఆ 2 ఎకరాల్లో ఉండిందో ఆ టెంటు దాంట్లో పెట్టారు. దాన్ని కాస్త పందికొక్కులు తినేసినట్టు దాన్ని ఇతర దేశాలకి అయ్యి అమ్మేసుకుంటూ వచ్చారు. అంతా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తగినట్టు ఏదో జరుగుతుందని తెలిసి కూడా కావాలనే ఉదాసీనత మెయింటైన్ చేశారు పైన ఉన్నటువంటి వారు. ఎందుకంటే ఓపెన్ లాజిక్ ఏంటంటే ration బియ్యం కావచ్చు, ఇసుక కావచ్చు, గ్రావెల్స్ కావచ్చు, మట్టి కావచ్చు, ఈ లేకుండా మద్యం సిండికేట్కి సంబంధించి వ్యవహారం కావచ్చు, ప్రతి చోట్ల కూడా 90 రూపాయల పైన బిగ్ బాస్ పోయింది. ఏది ఎంతైతే ఆర్జిస్తారో అవుట్ ఆఫ్ సేల్స్ ఏదైతే నెట్ ప్రాఫిట్ ఉంటుందో ఆ నెట్ ప్రాఫిట్లో 90 రూపాయల పైన బిగ్ బాస్కి వెళ్ళిపోతుంది. ఆ 10 రూపాయలు వీళ్ళకి మిగులుతుంది. మిగిలితే ఎంతైనా మేలే కదా. ఆ 10 రూపాయల దగ్గర ఎంత వందల కోట్లో ఉన్నది, ఇంకా పైన ఉన్న తనకి వేల కోట్లు మిగిలి ఉంటుంది. అది జరిగింది.
ఇప్పుడు నెల్లూరులో జరుగుతున్న ration mafia మరి కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుందంటే ఏం చెప్తారు?
100% ఇప్పుడు అన్ని మీడియాల్లోనూ కొంచెం అది హల్చల్ అవుతుంది. ఖచ్చితంగా అది బయటికి వెలికి తీసింది కూడా ఈ టీడీపీ ప్రభుత్వం వారే. ఎవరైతే అక్కడ లోకల్లో ఉంటారో ఆడ సర్పంచ్ స్థాయిలో వాళ్ళు బయటికి తీసి మెయిన్ స్ట్రీమ్ మీడియాకి చెప్పినారు. అదంతా ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో ఉంది, ఖచ్చితంగా అరికడతారు. ఎక్కడ ఇటువంటి తప్పులు జరిగినా కూడా అద్దో మీ ప్రభుత్వంలో ఇది జరిగింది లేకుంటే ఎక్కడ జరిగింది అనేది కాదండి. సూచన ప్రాయంగా ఖచ్చితంగా ఎవరు చెప్పినా కూడా కూటమి ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను, సార్ వాళ్ళు బియ్యం తినలేకున్నారు సార్, పెద్ద బియ్యం కదా, ప్రతి ఇప్పుడు పదుల సంఖ్యలో సంవత్సరాల నుంచి ఇలానే జరుగుతూ వచ్చింది, ఇప్పుడైనా కొత్త ఒరవడికి ఒక ఛాన్స్ ఇవ్వండి. అప్పుడు వాళ్ళు బియ్యం తినలేనప్పుడు ప్రతి నెల మిగిలిపోతానే ఉంటుంది కదా, ఆ బియ్యం మళ్ళీ మిగిలిపోయిందని చెప్పి ration డీలర్ ప్రభుత్వానికి చెప్పేది లేదు, అది వేస్టే.
వీళ్ళు బియ్యం తీసుకున్న దానికి ప్రభుత్వం నాకు పథకం ఇచ్చింది అని చెప్పుకోవడానికి కూడా ఇతరికి తృప్తి ఉండదు ప్రతి కుటుంబానికి. నేను చెప్పినట్టు ఎక్కడైతే సబ్సిడీకి డబ్బులు తీసుకున్నారో దాంట్లో అర్థమైనా సరే 34 రూపాయలు కాడ తీసుకున్నారు, 20 రూపాయలైనా సరే బియ్యం వదులుకునే వాళ్ళ అకౌంట్లో వేయండి. ప్రభుత్వానికి కూడా తద్వారా 14 రూపాయలు లాభం ఉంటుంది. 34 రూపాయలు పెట్టి కొనాలా, వీళ్ళు మాకు 20 రూపాయలు ఇవ్వండి సార్ అంటారు. సరే 20 రూపాయలు వీళ్ళ అకౌంట్లో వేసేస్తే వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి 10 కేజీల బియ్యం వీళ్ళంతగా కొనాల్సిన పని లేదు కదా. కేజీ పైన 14 రూపాయలు 14 రూపాయలు మిగులుతుందంటే ప్రతి 10 కేజీల పైన 140 రూపాయలు మిగులుతుంది ప్రభుత్వానికి. ఈ మాదిరి ఈ బియ్యం వదులుకునే వాళ్ళు కొన్ని లక్షల కుటుంబాలు ముందుకు వస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వంలో. ఆటోమేటిక్గా ప్రభుత్వానికి ఆదాయంలో గండి ఉండదు. ప్రభుత్వం యొక్క సంపద అదేవిధంగా ఖజానా చాలా సుస్థిరంగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది అని నేను ఖచ్చితంగా చెప్తాను.
సో ఇదండి చూశారు కదా, ఇక నెల్లూరులో ration mafia రెచ్చిపోయారు. వారు కూటమి ప్రభుత్వం అయితే దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని అశోక్ కుమార్ గారు చెప్పారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.